సిపిఎం పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా మహాసభలు ఈ నెల 27, 28 2 రోజుల పాటు కదిరిలో జరగనున్నాయి. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి కదిరి ప్రజల్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ గత మహాసభ అంటే 3 సంవత్సరాలకు ఒకసారి పార్టీ శ్రేణులంతా కూర్చొని 3 సంవత్సరాల్లో పార్టీ చేసినటువంటి పోరాటాలని, అలాగే రాజకీయంగా పార్టీ నిర్వహించిన పాత్రని సమీక్షించుకొని రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రణాళిక రూపొందించుకోవడమే మహాసభ ప్రధాన ఉద్దేశం. ఇప్పటివరకు 2019లో సోమందేపల్లిలో గత జిల్లా మహాసభ జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ 6-4 సంవత్సరాల పాటు సిపిఎం పార్టీ జిల్లాలో అనేక ప్రజా పోరాటాలు నిర్వహించింది. రైతులు చేసిన పోరాటాలకు అండగా నిలబడింది. వ్యవసాయ కార్మికులకు సంబంధించిన పోరాటాల్లో సిపిఎం పార్టీ అండగా నిలబడింది. అలాగే కార్మికులకు సంబంధించి కూడా అనేక పోరాటాల్లో, ఉద్యమాల్లో సిపిఎం పార్టీ వారితో పాటు చేయి చేయి కలిపి, భుజం కలిపి వారికి అండగా నిలబడింది. ఈ రకంగా ఇప్పటికే ఈ జిల్లాలో అనేక సమస్యల మీద మేము పోరాటాలు నిర్వహించాం. ప్రధానంగా రైతుల భూసేకరణకు సంబంధించి బలవంత భూసేకరణ అడ్డుకోవడం, అలాగే రైతుల భూములు తక్కువ రేటుకి ప్రభుత్వాలు, కంపెనీలు కట్టబెట్టడానికి వ్యతిరేకంగా అనేక రైతు పోరాటాలని సిపిఎం నడిపింది. అలాగే ఈ ప్రాంతంలో సామాజిక సమస్యల మీద కూడా దళితులకు సంబంధించి అనేక గ్రామాల్లో శ్మశాన వాటికలు, అలాగే వాటికి సంబంధించినటువంటి సామాజిక సమస్యల మీద అనేక పోరాటాలు నిర్వహించి అధికారుల దృష్టికి తీసుకెళ్ళింది. అలాగే ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో మహిళలపైన జరిగిన దాడులకు వ్యతిరేకంగా కూడా సిపిఎం పార్టీ మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పి పోరాడింది. అలాగే ప్రధానంగా మతోన్మాద విధానాలకు సంబంధించి ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఏర్పడిన తర్వాత ఈ 7-8 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో మతోన్మాద భావాల్ని లేదా మతోన్మాద చర్యల్ని మరింత రెచ్చగొట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం బీజేపీ పూనుకున్నది. దానికి అనుగుణంగానే ఈ రాష్ట్రంలో బీజేపీతో జతకట్టినటువంటి తెలుగుదేశం కూటమి ఏదైతే ఉందో, బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ, ఈ పార్టీలు కూడా ఈరోజు బీజేపీ యొక్క మత భావాలకి వ్యతిరేకంగా కాకుండా వారికి అనుగుణంగా ఈరోజు ప్రజల మధ్య చీలిక పెట్టే మత రాజకీయాలకు ఒడిగట్టడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ జిల్లాలో ప్రధానంగా మైనార్టీ రంగం ఎక్కువగా ఉన్న ప్రాంతం ఈ జిల్లాలో. ఇట్లాంటి ఈ మైనార్టీ వర్గాలు ఉన్న ప్రాంతాలని టార్గెట్గా చేసుకొని ఈరోజు మత విద్వేషాలు రెచ్చగొట్టే చేసిన బీజేపీ యొక్క కుట్రలకు వ్యతిరేకంగా సిపిఎం నికరంగా పోరాడింది. ఈ మధ్య కాలంలోనే ఈ ప్రభుత్వాలు తెచ్చినటువంటి అనేక చట్టాలకు వ్యతిరేకంగా ఏదైతే గతంలో ఎన్ఆర్సీ తీసుకొచ్చారో, మొన్న వక్ఫ్ బోర్డ్ యాక్ట్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ వీటికి వ్యతిరేకంగా కూడా సిపిఎం పోరాడింది. అలాగే ప్రధానంగా కదిరిపట్నంలో కూడా అనేక సమస్యల మీద గతంలో బైపాస్ రోడ్ కావాలని చెప్పి పోరాటం చేసి ఆందోళన నిర్వహించాం. అలాగే మంచినీటి సమస్య పరిష్కారం కోసం, అలాగే బీడీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రాంతంలో కూడా అనేక ప్రజా ఉద్యమాల్లో సిపిఎం పార్టీ తన వంతు పాత్ర నిర్వహించింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో ఈ జిల్లాలో రాబోయే 3 నెలలు 3 సంవత్సరాల పాటు ఈ జిల్లా యొక్క ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి, అలాగే బీజేపీ మతోన్మాద చర్యలను ఎదుర్కోవడానికి సిపిఎం ఈ మహాసభ సన్నద్ధం కాబోతా ఉంది, వేదిక కాబోతా ఉంది. అందుకనే ఈ నెల 27, 28 సిపిఎం పార్టీ జిల్లా మహాసభలని కదిరిలో జరుపుతున్నాము. ఈ మహాసభలకి కదిరి పట్టణంలో ఉన్నటువంటి వామపక్ష శ్రేయోభిలాషులు, అభిమానులు, అలాగే ప్రజలందరూ కూడా ఆర్థికంగా సహాయ సహకారాలు అందించి ప్రజా ఉద్యమాల్ని సిపిఎం పార్టీని ముందుకు ఆ రకంగా నడపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.